హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు నేను జున్ను పాలు తాగలేదని చెప్తే మా ఆయన అయితే జున్ను పాలు తీసుకొని వచ్చిండు. హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకొని వచ్చిండు. నేనైతే యూట్యూబ్లో చూసి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకున్నా, నార్మల్ పాలు కూడా ఒక హాఫ్ లీటర్ తీసుకొచ్చి రెండు అయితే కలిపిన. కలిపేసిన తర్వాత బెల్లం ఒక పావు కిలో వేసుకున్నా. వేసుకొని కొద్దిగా మిరియాలు, కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని ఇట్లా బెల్లం కరిగిన తర్వాత మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకున్నా. నేను యూట్యూబ్లో చూసిన ఇంతవరకు జున్ను పాలు తిన్నది లేదు, జున్ను పాలు తాగింది లేదు, జున్ను తిన్నది లేదు. చూద్దాం ఎట్లా వస్తుందో మరి యూట్యూబ్లో చూసి సక్సెస్ అయితే లేదా చూద్దాం అని చెప్పి నేనైతే ట్రై చేసిన. ఫస్ట్ జున్ను పాలు తీసుకొచ్చినప్పుడు పొయ్యి మీద వేడి చేసి చక్కెర వేసి కలుపుకుంటే అది విరిగిపోతుంది కదా, ఒక గవ్వే తాగినాం, గవ్వే జున్ను అనుకొని తిన్నాం. కానీ యూట్యూబ్లో కొట్టేసరికి ఇది వేరే ప్రాసెస్ అని అర్థమైంది. చూసిరు కాదు, ఇక్కడైతే నీళ్ళు అనేది మంచిగా మసిలిన తర్వాత గిన్నెలో పోసుకున్న పాలను మంచిగా ఉడికించుకుంటానా. ఇక్కడ రెండు గంటల సేపు ఉడికింది. మరి కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చట, నాకైతే తెలియదు. ఇక్కడైతే కేక్ లెక్క వచ్చింది, ఇంకా పర్ఫెక్ట్గా అయిందో లేదో తెలియదు కానీ మేమైతే కేక్ లెక్క వచ్చినట్టు అనిపించింది. ఇక కడిగేసి ఇక్కడ ప్లేట్లు అయితే వేసుకుంటాను. నేను ఎప్పుడు జున్ను చూసేది లేదు, తిన్నది లేదు. ఇక్కడైతే మంచిగా కేక్ లెక్కైతే వచ్చింది. అంత నీళ్ళు నీళ్ళు ఉన్నది కానీ అంటే బెల్లంకు సంబంధించిన వాటర్ అవి. మీద మాత్రం మిరియాల పౌడరు, ఇలాచి పౌడర్ అయితే మంచిగా డిజైన్ కనబడుతుంది కేక్ లెక్క. కానీ తిన్న తర్వాత అనిపించింది ఎక్కువ అనిపించింది, అంటే తినబుద్ధి కాలేదు. ఒక పీస్ తినేసరికి ఎక్కువ అయిపోయింది. కేక్ లెక్క కటింగ్ అవుతుంది కానీ తీసేటప్పుడు తీయనే తీయరాలేదు, అంత విరిగిపోయింది జున్నంతా. ఇంకా ఎక్కువసేపు ఉడకబెట్టానో ఏమో తెలియలేదు మాకైతే. మీరు యూట్యూబ్లో చూసి చేసిన వాళ్ళు ఎవరికైనా సక్సెస్ అయిందా అంటే కంప్లీట్గా జున్ను లెక్క వచ్చిందా లేదా, గిట్లా వాటర్ వాటర్ వచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ తీయడం కూడా రాలేదు, ఇరిగిపోతూనే ఉన్నది. కానీ తినడానికి మాత్రం అంతగా అనిపించలేదు నాకైతే.